ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గారి ఆదేశానుసారం ఈ రోజున కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచిన సందర్భంగా ఆదోని నియోజకవర్గంలోని సాయిప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రేపు ఇరవై ఏడవ తేదీ జరగబోయే నిరసన కార్యక్రమానికి ఈరోజు పోస్టర్లు విడుదల చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకందరికీ, మీడియా మిత్రులందరికీ నా వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వారి ఎన్నికల ప్రచారంలో నేను కరెంటు ఛార్జీలు పెంచబోమని వారు ప్రతి చోట కూడా ప్రతి బహిరంగ సభలో చెప్పి ఆ రోజు ఎన్నికలు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటని ఈరోజు తుంగలో తొక్కి ఈరోజు ప్రజల మీద బలవంతంగా ఈరోజు యూజర్ ఛార్జీలు దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు వారు భారం వేస్తా ఉన్నారు. మేమంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా వారు ఏదైతే పెంచారో ఆ పెంచినటువంటి యూజర్ ఛార్జీలు తగ్గించేంత వరకు ప్రజల పక్షాన పోరాటం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పింది చెప్పి ఈరోజు వారు పీఠం ఎక్కాక ఈరోజు మరి ప్రజల మీద బాధులే బాధలు ఈరోజు వారు చేయటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రేపు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా ఈరోజు మరి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెంచడం జరుగుతూ ఉంది. అంటే సంపద సృష్టించడం అంటే ప్రజలు నడ్డి విరిచే విధంగా ఈరోజు వారు ప్రజల మీద భారం మోపడం జరుగుతూ ఉంది. ఈ రకంగా చూస్తా ఉంటే రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు డిస్కంలకు ఇరవై తొమ్మిది వేల రూపాయలుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా వారు దాన్ని ఇరవై ఆరు వేల కోట్లకు తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజున ఆయన ఆ ప్రభుత్వం వారు ఆ డిస్కంలకు పే చేసింది కూడా కేవలం పదమూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే. అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో వారు ఆ ఎనభై ఆరు వేల కోట్లలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు డిస్కంలకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వం పెంచింది కూడా కేవలం యాభై పైసలు మాత్రమే. ఈ రోజున వచ్చిన ఐదు నెలలకే ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలకు ఈరోజు ప్రతి నిత్యము అవసరం ఉన్నటువంటి కరెంట్ ఈరోజు పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు ఈ రకంగా చూసుకుంటా ఉంటే ప్రతిది కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్పింది ఎక్కడ కూడా వారు ఈరోజు ఆచరణ సాధ్యం కానివన్నీ ఆ రోజు వారు ఇచ్చి ఈరోజు ఆచరణ చేయటటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అంటే ఈరోజు ఆరు నెలలు అవుతా ఉంది. వారు ఏదైతే సూపర్ సిక్స్ అనేటువంటి ఆ పథకాలన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు విద్యా సంవత్సరం దగ్గర దగ్గర హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారు. ఈరోజు విద్యా దీవెన కానీ వసతి దీవెన అనేటువంటి ఏది కూడా ఈరోజు మాట్లాడటం జరగటం లేదు. అంతేకాకుండా చూస్తే ఈరోజు రైతులకు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది, అయినా కూడా రైతులకు వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఇరవై వేల రూపాయలు వారు చెప్పి అది కూడా ఆచరణ చేయనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అంతేకాకుండా నాడు నేడు అనేటువంటి విధానం ద్వారా స్కూళ్లను బ్రహ్మాండంగా కార్పొరేట్ స్కూల్గా ఉన్నటువంటి ఆ స్కూల్ని ఈ రోజు చూస్తా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈరోజు ఆదోనికి మెడికల్ కాలేజ్ సాయి ప్రసాద్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలో ఆదోని కోటి రావటం జరిగింది. అది ఆ ప్రభుత్వము ఉండి ఉంటే ఈ సంవత్సరము అడ్మిషన్ కూడా జరిగి ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఓ ప్రోగ్రాం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి పన్నెండు మెడికల్ కాలేజీలను ఈ రోజు నిర్వీర్యం చేయటం మన కళ్ళారా చూస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పింది ఏమిటి, ఈ రోజు చేస్తున్నట్టు ఏమిటి అనేటువంటి కూడా ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు, మీడియా మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రేపు అంటే ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ విద్యుత్ ఛార్జీల పైన కూటమి ప్రభుత్వం ఏమైతే ప్రజల మీద భారం మోపిందో ఆ కార్యక్రమానికి మన ఆదోని సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే మన వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన ఆదోని నియోజకవర్గం నుండి ఇరవై ఏడవ తేదీ ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకు మా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుండి బైక్ ర్యాలీగా వెళుతూ, అలాగే ఓవర్ బ్రిడ్జ్ పై నుండి ఎలక్ట్రిక్ డిఈ ఆఫీస్ వరకు మేము బైక్ ర్యాలీగా పోయి, ఏదైతే మన ఈరోజు కుటుంబ ప్రభుత్వం ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు భారం మోపిందో మరి వాటిని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఒక లక్ష్యంతో మన వైఎస్ జగన్మోహన్ గారు ఈ ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టినాడు. దానికి మా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, అలాగే మండల కార్యకర్తలు, మండల లీడర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఉదయం తొమ్మిది గంటల లోపలే ఇక్కడ సాక్షి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ నుండి బైక్ ర్యాలీగా పోవాలని చెప్పి మన సాక్షి గారు తీర్మానం చేసుకున్నాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి నేను ముందుగా చెప్తున్నాము, అందరూ రావాలా, తప్పకుండా రావాలని చెప్పి మరీ మరీ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు అందరికీ నేను సభాముఖంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలపైన మనం బోరం మోపుతున్నాడు కాబట్టి ప్రజలతో మనము పోరాడాలి ఈరోజు. ఎందుకంటే చూసినాం గత ఆలోచన చేయాలి. ఈరోజు గత నెల రోజుల నుండి ఈ ఆదోనిలో మరి కూటమి ప్రభుత్వం రాజకీయ నాయకులు అయితేనేమి, ఆదోని ఎమ్మెల్యే మన సారీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు అయితేనేమి మన చేసినటువంటి కార్యక్రమాలు నెల రోజుల నుండి ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు పార్థసారథి గారు మాట్లాడుతూ మొన్న కూడా ఏదో కూటమి సభలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా గమనించారు. అటువంటి మాటలు మాట్లాడే ప్రజలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మీరు ఏమైనా ఉన్నా ఊరు విడిచాలా, మీ యొక్క ఆర్థికాలు అంటే ఏదైతే ఉన్నాయో వాళ్ళని మీరు మానుకోవాలని చెప్పి చెప్పడము ఇవన్నీ పద్ధతి కాదని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు ఏమన్నా మీ కార్యకర్తలు చేయాలంటే ఒక పద్ధతి ప్రకారంగా మీరు కూడా గతంలో మేము ఏమైతే చేసినామో మేము ఎప్పుడు ఈ దౌర్జన్యం చేయలే. ఈ స్టోర్ విషయాలు అయితేనేమి, ఇంకా వేరే విషయాల్లో ఏ విషయాలు అయితే కూడా మళ్ళా మీరు కూడా ఆలోచన చేసి మళ్ళీ మీ కార్యకర్తలకు ఇప్పించుకుంటూ పోతే మంచి పద్ధతిగా ఉంటుంది. ఈరోజు చాలా మంది నిన్న కూడా స్టోర్ వాళ్ళు బయటకు వచ్చారు. దాదాపుగా నలభై ఏళ్ళ నుండి మేము స్టోర్లు ఉన్నాయి మావి. అప్పట్లో మేము పరీక్షలు రాసి అప్పట్లో మేము ఈ స్టోర్లు నడుపుతున్నాం. దాదాపుగా ఇప్పుడు కాదు, నలభై ఏళ్ళ నుండి. మరి ఏ ప్రభుత్వాలు చేంజ్ అయినా కానీ వాళ్ళు చేంజ్ చేయలే.
గతంలో టీడీపీ ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నా పర్మనెంట్ స్టోర్లు వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అవన్నీ లీగల్గా వాళ్ళకు ఉంటాయి. వాటిని కూడా మరి బీజేపీ కార్యకర్తలపై తాళాలు వేయడము ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఎందుకంటే ఆదోని చాలా సెన్సిటివ్ ప్లేస్ ఇది, చాలా పద్ధతితో రాజకీయాలు చేసే ఆదోని ఇది. కాబట్టి మీరు కూడా మున్ముందు కూడా రాబో రోజుల్లో అందరినీ కలుపుకుంటూ పోవు పోతూ ఈరోజు మీ కార్యక్రమం మీరు చేయండి, మేము వద్దనం. కూటమి ప్రభుత్వం మీకు ఆదేశాలు ఏమైతే ఇచ్చింటుందో దాన్ని ప్రజలకు తీసుకోపోండి. కానీ ఒక పార్టీని వ్యక్తిగతంగా మాట్లాడము, వ్యక్తి కార్యకర్తలను మాట్లాడము, మళ్ళీ ఇది చేయకూడదని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చెప్పుకుంటున్నాం. రాబో రోజుల్లో కూడా మా వైఎస్ఆర్ పార్టీ గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓట్లు వేసినారు కూటమి ప్రభుత్వంకి. మళ్ళీ ఆ రోజు మీరు చెప్పిన వాగ్దానాన్ని నమ్మి మళ్ళీ ఆదోళనలో కూడా మీరు ఏమేమో చేస్తారని చెప్పిన తర్వాత ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేశారు. కాబట్టి దాని పద్ధతిలో మీరు కూడా ప్రజలకి సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాం. ఈరోజు మెడికల్ కాలేజీ విషయంలో మళ్ళీ నిన్న కొంతమంది స్టూడెంట్స్ మీ ఇంటి దగ్గర ధర్నా చేస్తూ మిమ్మల్ని అడిగింది వాస్తవమే, మెడికల్ కాలేజ్ ఎందుకు లేదని చెప్పి. వాళ్ళు ఏమన్నారు, అసెంబ్లీలో మీరు ఎందుకు రేజ్ చేయలేదు ఈ పాయింట్ మెడికల్ కాలేజీని? మళ్ళీ మీరు దాని సమాధానం ఏం చెప్పినారు, జీరో అవర్లో మెడికల్ కాలేజ్ ఉంటే నాకు పర్మిషన్ రాలేదంటున్నాడు. మళ్ళీ ఏమంటాడు, ఈ అసెంబ్లీ జరిగేంత వరకు ఎక్కువ సార్లు మాట్లాడింది మన ఎమ్మెల్యే పార్థసారథి గారు అంటున్నారు. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ విషయం వస్తే నిన్న చెప్పే సమాధానం ఏమి, నాకు ఛాన్స్ ఇవ్వలేదు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడేకి అని అసెంబ్లీలోనే నాకు ఛాన్స్ ఇవ్వలేదు అంటాడు. అంటే వేరేవన్నీ ఛాన్స్ ఇస్తూ మళ్ళీ ఒక్క ఏదైతే మనకి ముఖ్యమైనటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఆధునిక ఉందో దాన్ని మాట్లాడే ఛాన్స్ రాలేదంటున్నాడు ఎమ్మెల్యే గారు. మరి ఒకసారి ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు కూడా చాలా బాగా చెప్పినారు విద్యార్థులకి, విద్యార్థులతో కూడా పక్కలో కూర్చొని విద్యార్థుల్ని ఎలాగైతే మేనేజ్ చేయాలో మేనేజ్ చేసుకుంటూ వాళ్ళని ఎట్లా ఇది చేయాలో అంతా మీరు, ఎందుకంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఇటువంటి చెప్పుకోకుండా మీరు ఏమైనా ఉన్న వాస్తవాలు చెప్పని చెప్పి మేము చెప్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా రాబో రోజుల్లో అందరికీ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.